మజిలీ కథ. రచన ఏ. అన్నపూర్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. విక్రమ్తో మధురిమకు చాలా కాలంగా పరిచయం. అతను ఒక గొప్ప రచయిత. అతడు నవలలు రాయడం మొదలుపెట్టిన వేళ విశేషం ఏమిటో గాని వయసుతో సంబంధం లేకుండా అందరూ చాలా ఇష్టంగా చదివేవాళ్ళు. ఇక అభిమానులకు అంతే లేదు. ఫోన్లు, ఈమెయిల్స్, ఫోన్ మెసేజ్లు ఓపిగ్గా సమాధానాలు ఇచ్చేవాడు. ఆ తర్వాత ఆ ఫ్లో భరించలేక లిమిట్ చేసేశాడు. పాఠకులకు, అభిమానులకు ఏ అంశంలో ఇష్టమో ఇట్టే తెలుసుకొని రచనలు చేసేవాడు. ఇరవై ఏళ్లపాటు అతడు రచయితల్లో చక్రవర్తిగా వెలిగాడు. కాలం మారుతోంది, అభిరుచులు మారుతున్నాయి, సమస్యలు కొత్తగా పుట్టుకువస్తాయి. అందులో నాగరికత పెంచుకునే యువత ఎన్నో తప్పులు చేస్తుంది. వారి సమస్య తీర్చేవారు లేనప్పుడు విక్రమ్ వారికి కౌన్సిలింగ్ క్లాసులు తీసుకుని దగ్గరయ్యాడు. వారికి ఆప్తుడు, స్నేహితుడు అయ్యాడు. ఇప్పుడు అతడికి యువత అభిమానులయ్యారు. ఇది గొప్ప సహాయం, సందేహం లేదు. ఒక రచయితగా రచనలను ఆనందం ఇస్తే జీవిత విశ్లేషణతో కూడిన సలహాలు ఎందరికో మార్గ సూచికాలు అయ్యాయి. మధురిమ విదేశాల్లో ఉంటుంది. అప్పుడప్పుడు అతడి గురించి తెలుసుకుని మెయిల్స్ పెట్టేది. అతడు చాలామందికి అభిమాని. అతడి పరిచయస్తుల్లో ఒక ముఖ్యమైన మనిషి మధురిమ. అది స్నేహమా, అభిమానమా, జస్ట్ పరిచయమా ఏమో, కొన్ని భావాలకు పేరు ఉండదు. అది గౌరవప్రదం, ఆత్మీయం, ఆనందంగా చెప్పుకునే ఒక మరువలేని జ్ఞాపకం. చాలా కాలానికి, అంటే సుమారు పది పదిహేను ఏళ్లకు విక్రమ్ని కలుసుకోవాలని అనిపించింది ఇండియా వచ్చిన మధురిమకు. ఫోన్ చేసింది. వెంటనే అటు నుంచి బదులు పలికాడు విక్రమ్. హలో మధు, నువ్వా? ఇన్నేళ్లకి ఏమిటి సంగతి చెప్పు అన్నాడు. గుర్తుపట్టావా? నాకు చాలా సంతోషంగా ఉంది విక్కీ, నన్ను గుర్తుపెట్టుకున్నావు. ఇండియాకు వచ్చి వారమైంది అంది. ఎందుకు గుర్తులేవు, నువ్వు మెయిల్స్ పంపుతున్నావుగా అన్నాడు. అవుననుకో, నువ్వేమో సకల కళా కోవిదుడివి, అపార్థం చేసుకోవద్దు. నీకు చాలా విషయాల్లో ప్రవేశముంది, చాలా ఇష్టాలు వ్యాపకాలు ఉంటాయి. ఈ సమయంలో నేను పలకరిస్తే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడం అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఓకే, సంగతి ఏమిటో చెప్పు. నాకు నీ అపాయింట్మెంట్ కావాలి, నిన్ను కలవాలనుకుంటున్నా. ఓ అలాగే, నెక్స్ట్ వీక్ కలుద్దాం. ఏ రోజు ఎన్ని గంటలకి మెసేజ్ పెడతా, సరేనా? Sure, thanks, bye.
అతను ఎక్కువగా మాట్లాడ్డు. ఎంతవరకు అంటే అవసరం ఉన్నంతవరకే. మధురిమ మళ్లీ వారం కోసం ఎంతగానో ఎదురుచూసింది. వేరే పని లేకుండా ఖాళీగా ఉంచుకుంది. వేరే బంధువులు, ఫ్రెండ్స్ రాకుండా జాగ్రత్త పడింది. ఫ్రైడే విక్కీ మెసేజ్ పెడతాడని చాలాసార్లు ఫోన్ చెక్ చేసింది. కానీ విక్కీ నుండి ఎలాంటి మెసేజ్ లేదు. మధు చాలా నిరాశపడింది. ఎందుకులా చేశాడు? వీల్లేదు, వేరే పని ఉందనో మరొకటో చెప్పాలి కదా, లేదా మరో రోజు కలుద్దామని ప్లాన్ చెయ్యాలి. చేసేది లేక ఊరుకుంది. చివరికి శనివారం రాత్రి బాగా ఆలస్యంగా మెసేజ్ పెట్టాడు. సారీ మధు, ఈ వారం అనుకోని పని పడింది, మరోసారి కలుద్దాం అని. కాస్తంత కోపం వచ్చినా సర్దుకొని పోనీలే, ఇంకో రోజు కలుస్తాను, ఇంకా మూడు నెలలు ఉంటానుగా అనుకుంది. ఆ తర్వాత మధుకి వీలు కాలేదు. మధు అడిగినప్పుడు విక్కీకి కుదరలేదు. చివరికి ఇక రెండు వారాల్లో అమెరికా వెళ్ళిపోతుందనగానే ఒకరోజు కలుసుకొని తీరాలని నిశ్చయించుకున్నారు ఇద్దరు. ముందు రోజు కాస్తంత మేకప్ చేసుకోవడానికి అద్దం ముందు కూర్చుంది. అంతే, అదిరిపడి మళ్ళీ మళ్ళీ మొహం చూసుకుంది. ఆమె మొహం మీద చర్మం ఎండిపోయి బిగుసుకుపోయినట్లుగా ఉంది. వెంటనే ఖరీదైన ఫేషియల్ క్రీం రాసుకుంది. చాలాసేపు మసాజ్ చేసుకుంది. రకరకాల ఆయిల్స్ రాసింది. చివరికి అందంగా తయారైంది. రెండు గంటలు కష్టపడి. అంతలో చెల్లి నుంచి ఫోన్. అక్క, నీ మరిదికి కార్ యాక్సిడెంట్ అయింది, వెంటనే రా అంటూ హాస్పిటల్ పేరు చెప్పింది. వీలు చూసుకుని విక్రమ్కి మెసేజ్ పెట్టింది. విక్కీ, చెల్లి హస్బెండ్ చనిపోయాడు, నేను చెల్లిని మా ఇంటికి తీసుకురావాలి, తర్వాత మాట్లాడతా అని. చెల్లిని చూడ్డానికి స్నేహితులు బంధువులు రావడం వల్ల మరో నెల గడిచిపోయింది. అనుకున్నవి జరగవు కొన్నిసార్లు, అనుకోనివి జరుగుతాయి. విచిత్రం. విక్కీ ఇల్లు దూరంగా ఏమీ లేదు. కానీ మధు వెళ్ళలేదు, అతన్ని ఇంటికి పిలవలేదు. అలాంటి పరిస్థితి. చెల్లిని కొడుకు లండన్ తీసుకెళ్ళాక అప్పుడు వీలు కుదిరింది మధుకు. ఈసారి ఇండియా ట్రిప్ ఎలా జరిగిందేమిటో అని బాధగా అనిపించింది. విక్కీ నన్ను కలుసుకోవాలని అనుకున్నాడో లేదో, నేనే ఆతృత పడుతున్నానా చూద్దాం, తనంత తాను రమ్మని ఫోన్ చేస్తే వెడతాను అని తటస్థంగా ఉండిపోయింది. అలా మళ్ళీ ఎదురుచూపుతో మరికొన్ని రోజులు గడిచాయి. విక్కీ నుండి కబురు లేనే లేదు. అమెరికా నుంచి పిల్లలు ఇన్నాళ్ళు ఉండిపోయావు, ఇక వచ్చేయి అంటూ ఒకటే ఫోన్ చేస్తున్నారు. నా మజిలీకి చేరుకోవాలిక అని టికెట్లు కన్ఫర్మ్ చేసింది. అప్పుడు వచ్చింది విక్కీ మెసేజ్, నేనే వస్తాను ఈ వీకెండ్, ఓకేనా అని.
మళ్ళీ మేకప్, చర్మం నిగారింపు కోసం క్రీములు, ఆయిల్ మసాజులు, అందంగా కనపడాలని పాటలు. అమెరికా వెళ్ళినప్పటి నుంచి అలవాటైన చర్య ఇది. ఉన్న పళంగా ఎక్కడికి వెళ్ళలేదు. ఎవరైనా వస్తే ముందుగా చెప్పి రావాలనేది ఇందుకోసమే. ముఖానికి మెరుగు దిద్దుకుంది. అతడి కోసం స్నాక్స్ రెడీ చేసింది. ఇల్లు నీట్గా సర్దింది. అతని కోసం తెచ్చిన స్పెషల్ గిఫ్ట్ ర్యాప్ చేసి పెట్టింది. ఫ్రీగా ఉండే డ్రెస్ వేసుకుంది. విక్రమ్ కూడా తగినట్లు తయారయ్యాడు. అసలే అమెరికాలో ఉంటుంది, అన్నీ పద్ధతిగా ఉండాలని కోరుకుంటారు అక్కడి వాళ్ళు. ఈ మధ్య ఇక్కడ కూడా ఆడా మొగ ఇంటి మీద ఒంటి మీద శ్రద్ధ పెడుతున్నారు. అందంగా కనిపించే బ్యూటీ టిప్స్ ఫాలో అవుతున్నారు. మరికొద్ది నిమిషాలకు బయలుదేరాలని అనుకుంటూ ఉండగా విక్రమ్కి గుండెలో ఏదో తెలియని బాధ, నొప్పి మొదలైంది. బాగా చెమటలు పట్టాయి. ఇంట్లో ఉన్న టాబ్లెట్స్ ఏవో వేసుకున్నాడు, కానీ అవేమీ పనిచేయలేదు. పనివాడికి ఫోన్ చేసి పిలిచాడు. కారు డ్రైవర్ని పిలవమని చెప్పి అక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. విక్రమ్ కోసం ఎదురుచూస్తూ ఉన్న మధుకి అతడు ఎందుకు రాలేదో అర్థం కాలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు. మళ్ళీ నిరాశ. ఎందుకు ఇలా జరుగుతుంది? టైం ఎందుకు సహకరించడం లేదు? విక్రమ్ ఫోన్ కాకుండా పనివాడి ఫోన్ నంబర్ కూడా తీసుకోవాల్సింది. ఇప్పుడు ఏమనుకొని ఏం లాభం? సరే, నేనే అతని ఇంటికి వెళ్ళి చూస్తాను, తెలుస్తుంది అనుకొని మధు ఇంటికి తాళం వేసి బయలుదేరింది. విక్రమ్ ఇంట్లో పనివాడు అసలు విషయం చెప్పాడు. మధు వెంటనే హాస్పిటల్కి వెళ్ళింది. కానీ చూడ్డానికి కుదరలేదు. అతడికి వెంటనే బైపాస్ చేయాలని ఐసీయూలో ఉంచారు. రెండు రోజుల్లో రూముకి మార్చాక వచ్చి చూడొచ్చు అని డాక్టర్ చెప్పారు. ఊహించని సంఘటనకు మధు కలవరపడింది. అయ్యో, చాలా కాలానికి విక్రమ్ని చూడాలని ఆశపడ్డాను, కానీ పేషెంట్గా చూస్తాను అనుకోలేదు. ఇంకా నయమే, అతడు బాగానే ఉన్నాడు. రూంలోకి మారాక మళ్ళీ వెళ్ళింది. అప్పుడు ఇద్దరూ ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. మధు, నిన్ను చూడగలను అనుకోలేదు, ఎలా అయితేనేం కలిశాను అన్నాడు. అవును విక్కీ, రేపే నేను వెళ్ళిపోవాలి. ఈ ఇద్దరము రూపురేఖలు పూర్తిగా మారిపోయాం కదూ అంటూ అతడి చేతిని తన చేతిలోకి తీసుకుంది మధు. ఇది సహజం, నన్ను చూసి ఏమనుకుంటావో అని వాయిదాలు వేస్తూ వచ్చాను. నిన్ను తప్పించుకోవడానికి చూశాను, కానీ మాట్లాడాలని అనిపించేది. ఏమీ అనుకోవుగా? నేను కూడా నీలాగే అనుకున్నాను విక్కీ. అందులో ఆడవాళ్ళం మరీ త్వరగా మారిపోతాం. ఇప్పుడు విక్కీ నన్ను ఇలా గుర్తు పెట్టుకోకూడదు అనుకున్నాను. కష్టపడి అందంగా మేకప్ అయ్యేదాన్ని. ఇప్పుడు తలుచుకుంటే నవ్వొస్తుంది.
అంది. మనం మొదటిసారి కలుసుకున్న నాటి రూపం మనసులో ఉండిపోతుంది, అదే గుర్తుకు వస్తుంది. ఇప్పుడు ఎలా ఉన్నామని కాదు అన్నాడు విక్రమ్. అలా ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటే నర్సు వచ్చి, ఆయనకు ఇక రెస్ట్ ఇవ్వాలి మేడం ప్లీజ్ అంది. తప్పనిసరి లేచి విక్రమ్కి నుదుటి మీద ముద్దు పెట్టి, ఇక్కడ నా మజిలీ ముగిసింది, మళ్ళీ కలుస్తామో లేదో తెలీదు, కలవాలని ఆశపడుతున్నా అంటూ బై చెప్పి చెమర్చిన కళ్ళు తుడుచుకుంటూ బయటకు నడిచింది మధు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.